అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ తెలుగు పాఠంకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. మన తెలుగు పాఠంలో ఛందస్సులోని వృత్త పద్యాలు యొక్క లక్షణాలు తెలుసుకున్నాము. అలాగే వృత్త పద్యాలలో మొత్తం నాలుగు రకాలైన పద్యాలు ఉన్నాయి. అవి ఏమిటి అంటే ఉత్పలమాల, చంపకమాల, మత్తేభం, శార్దూలం. అయితే మన ఇంతకు ముందు పాఠంలో ఉత్పలమాల యొక్క లక్షణాల గురించి, ఆ పద్యాన్ని గురించి తెలుసుకున్నాము. ఈ రోజు పాఠంలో చంపకమాల పద్యము అలాగే దాని యొక్క లక్షణాలు వాటి గురించి తెలుసుకుందాం. అయితే మనం చెప్పుకున్నట్టుగా చంపకమాల వృత్త పద్యానికి సంబంధించినది. ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. అంటే చంపకమాలలోని ప్రతి పద్యంలోనూ కూడా నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ వరుసగా నజ భజ జ జ ర అనే గణాలు, త్రక్షర గణాలు అంటే మూడక్షర గణాలు ఉంటాయన్నమాట. ఉదాహరణకి చూడండి, ఇక్కడ ఒక పద్య పాదాన్ని మనం తీసుకోవడం జరిగింది. అమిత పరాక్రమంబును రయంబును లావును గల్గు ఖేచరు. ఇది ఒక పద్యానికి సంబంధించినటువంటి పాదము. ఇందులో ఈ పాదంలో మనము గురువు లఘువులని గుర్తించడం జరిగింది. మనం ఇంతకు ముందు పాఠంలో చెప్పుకున్నట్టుగా గురువు యొక్క లక్షణాలు, లఘు యొక్క లక్షణాలు నేర్చుకున్నాం కాబట్టి వాటి సహాయంతో, ఆ లక్షణాల సహాయంతో మనం ఈ పద్య పాదంలో ఉన్నటువంటి గురు లఘువులని గుర్తించడం జరిగింది. అలాగే మూడేసి అక్షరాల చొప్పున ఆ గణాలని కూడా విభజించడం జరిగింది. అదే విధంగా ఈ గణాలు ఏమిటి అంటే న జ భ జ జ జ ర అని కూడా మనం గుర్తించాం కదా. అంటే ఈ ప్రతి పాదంలోనూ వరుసగా నజ భజ జజర అనే గణాలే వస్తాయి అని తెలుసుకున్నాం కదా. అదే విధంగా ఈ పద్య పాదంలో ఆ గణాలు ఉన్నాయి అని కూడా మనం తెలుసుకున్నాం కదా. అయితే ఇప్పుడు ఈ పద్యంలో ప్రాస నియమం ఉంటుంది. ప్రాస అంటే ఏమిటో తెలుసు. పద్యంలోని మొదటి అక్షరాన్ని యతి అంటారు, రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. పద్యంలో ఉండే నాలుగు పాదాలలోనూ ప్రతి పాదంలోనూ రెండవ అక్షరంని ప్రాస అంటారు. అలాగే ఈ ప్రాస అక్షరం అన్నది నాలుగు పాదాలలోనూ కూడా ఒకే అక్షరం ఉంటుంది.
దాన్ని ప్రాస నియమం అని అంటారనమాట. అంటే ఓ పద్యంలో ఉండే నాలుగు పాదాలలో రెండవ అక్షరం గనక ఒకే అక్షరం అయి ఉంటే దాన్ని ప్రాస నియమం కలిగి ఉంది అని మనం చెప్తామన్నమాట. తర్వాత ప్రతి పాదంలోనూ ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. అంటే చంపకమాలకి సంబంధించిన పద్యాలలో ప్రతి పద్యంలో ప్రతి పాదంలో ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. ఇక్కడ మనం లెక్కపెట్టి చూద్దాము. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి. ఈ విధంగా చూడగా మనకి ఈ పద్యపాదంలో ఇరవై ఒక్క అక్షరాలు ఉన్నాయి అని మనం గమనించాం. అలాగే ప్రతి పాదంలోనూ ఒకటి పదకొండు అక్షరాలకి యతి చెల్లుతుంది, యతి మైత్రి చెల్లుతుందనమాట. సో దీని ప్రకారం చూస్తే ఒకటి పది పదకొండు అక్షరాలు అంటే ఆ అన్నది ఈ పద్యపాదంలో ఆ అన్నది మొదటి అక్షరమైతే, ఒకటవ అక్షరమైతే, యా అన్నది పదకొండవ అక్షరం. ఈ రెండింటికి కూడా స్నేహం ఏర్పడుతుంది, యతి ఏర్పడుతుంది, యతి మైత్రి ఏర్పడుతుంది. కాబట్టి ఇది ఇక్కడ మనం ఒకటి పదకొండు అక్షరాలకు యతి చెల్లింది అని మనం చెప్పగలుగుతున్నాం అనమాట. ఈ విధంగా చంపకమాల పద్యం యొక్క ఈ లక్షణాలని బట్టి ఇవి అన్నీ కూడా ఈ పద్యపాదంలో మనం గమనించాం కాబట్టి ఈ పద్యపా ఈ పద్యపాదము చంపకమాల అనే వృత్త పద్యానికి చెందింది అని మనం చెప్పగలం. ఇవండి ఈరోజు మనం ఈ ప్రస్తుత పాఠంలో నేర్చుకున్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. తిరిగి రేపటి పాఠంలో మన తర్వాతి తెలుగు పాఠంలో కలుసుకుందాం. నమస్కారం.